గ్రంథాల్లో దాచుకున్న జ్ఞానం లేదా ప్రజలకు ఇచ్చిన జ్ఞానం, ఏది నిజంగా గొప్పది? సిద్ధార్థుడు తన గదిలో వేల గ్రంథాలు చదివాడు. అతని తెలివికి పెద్దలు సైతం నమస్కరించేవారు. కాని అతని హృదయం ఎప్పుడూ ఖాళీగానే ఉండేది. గురువు గదిలోకి వచ్చారు. గురువు చెప్పారు, జ్ఞానం అనేది నది, ఇస్తేనే ప్రవహిస్తుంది. ఆ మాటలు సిద్ధార్థుడి హృదయాన్ని తాకాయి. సిద్ధార్థుడు గ్రామానికి పరిగెత్తుతాడు. ప్రజలు నీటికోసం అల్లాడుతున్నారు. సిద్ధార్థుడు కొండల మీద ఉన్న చెట్ల వేర్ల దగ్గర తవ్వమని చెబుతాడు. స్వయంగా పార తీసుకుని తవ్వడం మొదలు పెడతాడు. అందరూ కలిసి తవ్వుతారు. నీరు వస్తుంది. సిద్ధార్థుడికి అనుభవమైన ఆనందం. వేల గ్రంథాలు చదివినా ఎప్పుడూ రాలేదు. గురువుతో అన్నాడు, ఇప్పుడు నాకు తెలిసింది, ఇచ్చునదే నిజమైన విద్య అని. నిజమైన జ్ఞానం పంచడంలోనే ఉంది. సిద్ధార్థుడి తదుపరి సాహసం కోసం ఫాలో అవ్వండి. Neeti shaala.